నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. స్పందనలో ప్రజల నుంచి అందిన ఫిర్యాదుల్ని పరిశీలించి సత్వరమే పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ ఎం వేణుగోపాల్ రెడ్డి అధికారుల్ని ఆదేశించారు. సోమవారం కలెక్టరేట్లోని ఎస్ఆర్ శంకరన్ సమావేశ మందిరంలో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక స్పందన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ఎం వేణుగోపాల్ రెడ్డి, సంయుక్త collector G Rajakumari, D R O Peddi Roja, special deputy collector Swathi, revenue divisional అధికారి పి శ్రీకర్ వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన ప్రజల వద్ద నుంచి రెండు వందల పదిహేడు అర్జీలను స్వీకరించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ఎం వేణుగోపాల్ రెడ్డి మాట్లాడుతూ ప్రజల నుండి అందిన స్పందన అర్జీలను నిర్ణీత గడువులోగా నాణ్యతగా పరిష్కరించాలని అన్నారు. పరిష్కరించిన ఫిర్యాదులు తిరిగి రీఓపెన్ కాకుండా అధికారులు చర్యలు తీసుకోవాలని అన్నారు. రీఓపెన్ అయ్యి పెండింగ్ లో ఉన్న పిటిషన్లను క్షుణ్ణంగా పరిశీలించి వెంటనే సంబంధిత అధికారులు పరిష్కరించాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో హౌసింగ్ ప్రాజెక్టు డైరెక్టర్ వేణుగోపాల్, సాంఘిక సంక్షేమ శాఖ డీడీ మధుసూదన్ రావు, జిల్లా వ్యవసాయ అధికారి N Venkateswarlu, D S O Komali Padma, D M and H O doctor Vijayalakshmi, D E O Shailaja తదితర జిల్లా అధికారులు పాల్గొన్నారు. ప్రజా సమస్యల పరిష్కారం కోసం జరిగే స్పందనలో అందే ఫిర్యాదులు పరిష్కారానికి అధికారులు అధిక ప్రాధాన్యత ఇవ్వాలని నగర కమిషనర్ కీర్తి చేకూరి స్పష్టం చేశారు. సోమవారం నగరపాలక సంస్థ కౌన్సిల్ హాల్లో స్పందన జరిగింది. ఈ సందర్భంగా తొలుత గత వారం స్పందనలో అందిన అర్జీల పరిష్కారంపై సమీక్షించి స్పందన అర్జీలను విభాగాధిపతే నేరుగా పరిశీలించి పరిష్కరించాలని, సిబ్బంది నిర్లక్ష్యం ఉంటే చర్యలకు సిఫార్సు చేయాలని ఆదేశించారు. అనంతరం కమిషనర్ మాట్లాడుతూ ప్రజా ఫిర్యాదులు వాటి పరిష్కారంపై జరిగే సమీక్ష సమావేశానికి ప్రతి ఒక్కరూ సకాలంలో హాజరు కావాలని, స్పందనకు అందే ఫిర్యాదుల్ని నిర్దేశిత గడువులోగా పరిష్కరించాలని అన్నారు. స్పందనకి సకాలంలో హాజరు కావాలని, సమస్యల పరిష్కారంలో నిర్లక్ష్యంగా వ్యవహరించిన కఠిన చర్యలు ఉంటాయని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ కమిషనర్లు C H Srinivasu, D Venkatalakshmi, S E Sundar Ramireddy, deputy city planner Srinivasarao, manager Sivan Narayana, ఉపా సెల్ సూపరింటెండెంట్ వెంకటేశ్వర్లు, డీసీపీలు, ఏసీపీలు, ఈఈలు, సూపరింటెండెంట్లు పాల్గొన్నారు.
తర్వాత నేను చెప్పాను ఎం ట్వంటీ. అయిపోతే అయితే పంపండి, నేను సంతకాలు పెట్టేస్తాను. అయినాయి పంపండి, నేను సంతకాలు.
రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా చేతులు కలిపిన చంద్రబాబు పవన్ ఆదేశాలను గ్రామ స్థాయికి తీసుకువెళ్లబోతున్నామని టీడీపీ నాయకులు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు. గుంటూరు పార్లమెంటు పరిధిలోని ఏడు నియోజకవర్గాల జనసేన పార్టీ సమన్వయకర్తలతో తెనాలిలో సమావేశం జరిగింది. నియోజకవర్గ టీడీపీ జనసేన కూటమి అభ్యర్థి నాదెండ్ల మనోహర్ ఆధ్వర్యంలో స్థానిక జనసేన పార్టీ కార్యాలయంలో సోమవారం జరిగిన ఈ సమావేశంలో టీడీపీ నాయకులు డాక్టర్ పెమ్మసాని పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మండల గ్రామ స్థాయిలో ఉన్న టీడీపీ జనసేన కార్యకర్తల్ని నాయకుల్ని ఒక తాటిపైకి తీసుకుని రావడంపై మాట్లాడామని అన్నారు. ఇరు పార్టీల నాయకులతో త్వరలోనే ఒక ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసే ఎన్నికల నిర్వహణ బాధ్యతల్ని అప్పగిస్తామని చెప్పారు. అనంతరం నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ నియోజకవర్గంలోనే మెరుగైన ఎన్నికల వాతావరణం ఏర్పరిచి ఇరు పార్టీలకు ఉపయోగపడేలా సంసిద్ధమవుతున్నట్లు తెలిపారు. చంద్రబాబు పవన్ ఆదేశాలకు తగ్గట్లు ఓటు ట్రాన్స్ఫర్ జరిగేలా చేయటమే తమ ధ్యేయమని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి గుంటూరు జిల్లా జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు గాదె వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
పార్టీ జనసేన పార్టీ నియోజ నియోజకవర్గ స్థాయి నేతలతోటి కూర్చొని మాట్లాడుకోవడం జరిగింది. ఎందుకంటే రెండు పార్టీల కలయిక అనేది ఒక హిస్టారిక్. అది ఎక్కడికక్కడ గ్రామాల్లో వివిధ వర్గాలు ఉంటాయి. ఈ సమస్యలన్నింటినీ ఎప్పటి నుంచో ఉన్నాయి కాబట్టి ఈ సమస్యలన్నింటినీ ఏ విధంగా మనం కూర్చొని మనం మాట్లాడుకొని వాళ్ళకు ఉండేటువంటి భయాలను తొలగించి తెలుగుదేశం పార్టీ జనసేనకి ఇద్దరికీ క్రాస్ ఓటింగ్ అనేది హండ్రెడ్ పర్సెంట్ పడే విధంగా చేయటం గురించి ఈరోజు అందరం మేము సమావేశమయ్యాం. నెక్స్ట్ మండల స్థాయి నేతలతోటి గ్రామ స్థాయి నేతలతోటి కలిసి అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నుంచి ఏ విధమైనటువంటి రీఅష్యూరెన్స్ వారికి ఇవ్వాలి, ఇద్దరిని ఒకే పార్టీ కార్యకర్తల్లాగా ఎలక్షన్ అయిపోయాక కష్టపడ్డ వాళ్ళకి న్యాయం జరిగే విధంగా ఎలా చేయాలి అనే దానిలో ఎక్కువ మాట్లాడటం జరిగింది. ఇక్కడికి వచ్చిన అందరికీ నా కృతజ్ఞతలు.
ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో కష్టపడి రాష్ట్ర భవిష్యత్తు దృష్టిలో పెట్టుకుని ఇద్దరు పార్టీ అధినేతలు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయం మేరకు గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కార్యకర్తలు, నాయకులు అందరూ కలిసికట్టుగా ఎన్నికలు సిద్ధమవ్వాలనే ఒక ప్రయత్నంలో భాగంగా గుంటూరు పార్లమెంట్ అభ్యర్థిగా చంద్రశేఖర్ గారు పోటీ చేయబోతున్నారు. కాబట్టి జనసేన పార్టీ తరఫున ఏడు నియోజకవర్గాల్లో ఉన్న నాయకుల్ని పిలిపించి ఒక సమన్వయ కమిటీ కోసం రాబోయే రోజుల్లో ఎటువంటి కార్యక్రమాలు చేసుకోవాలి, చిన్న చిన్న గ్యాప్స్ ఎక్కడ ఉంటే అవి ఎట్లా పూడ్చాలనేది నాయకులందరూ కూడా మాట్లాడుకుని బాధ్యత తీసుకున్నారు. రాబోయే రోజుల్లో ప్రతి ఓటు కూడా మన పార్టీ అధినేతలు ఏ విధంగా కోరుకున్నారో, ఇది కేవలం వ్యక్తిగతంగా ఒకరికి అభిప్రాయం లేకపోతే ఒకరికి ఇబ్బంది.
కాదు. ఇది మన పార్టీ ఆదేశాల మేరకు ప్రతి ఒక్కరు.
ప్రభుత్వ ఆసుపత్రి నాట్కో క్యాన్సర్ కేంద్రంలో క్యాన్సర్ స్క్రీన్ పరీక్షలు నిర్వహిస్తూ ఉన్నారు. ప్రపంచ మహిళా దినోత్సవం సందర్భంగా ప్రభుత్వ ఆసుపత్రి నాట్కో క్యాన్సర్ కేంద్రంలో గర్భాశయ క్యాన్సర్, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, రొమ్ము క్యాన్సర్ పరీక్షలు ఈ నెల ఒకటో తేదీ నుంచి ఏడో తేదీ వరకు నిర్వహిస్తున్నట్లు ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ కిరణ్ కుమార్ వెల్లడించారు. సోమవారం ప్రభుత్వ ఆసుపత్రి నాట్కో క్యాన్సర్ కేంద్రాన్ని ఆయన సందర్శించారు. ప్రభుత్వ ఆసుపత్రి, ప్రభుత్వ మెడికల్ కళాశాలలో పనిచేసే మహిళా ఉద్యోగులకు ప్రత్యేకంగా స్క్రీనింగ్ పరీక్షలు నిర్వహిస్తున్నట్లు ఆయన చెప్పారు. ఈ క్యాన్సర్ పరీక్షలతో పాటు రక్త పరీక్షలు చేస్తారని ఆయన తెలిపారు. మహిళా ఉద్యోగులు తప్పనిసరిగా వివిధ పరీక్షలు చేయించాల్సిన అవసరం ఉందని ఆయన అభిప్రాయం వ్యక్తం చేశారు. దీని వలన క్యాన్సర్ సమస్యల్ని ముందుగా గుర్తించి వెంటనే వైద్యం పొందడానికి అవకాశం ఉంటుందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో మెడికల్ కళాశాల principal doctor T T K Reddy, cancer వైద్య నిపుణులు doctor Durgaprasad, doctor Sivaramakrishna, doctor Jahnavi, doctor Venkatreddy, gynaecology విభాగం professor doctor Jayanthi, civil surgeon R M O doctor Satish Kumar, nursing superintendent Gangamma, Natco సమన్వయకర్త యడ్లపాటి అశోక్ కుమార్ పాల్గొన్నారు.
గోపినాథే చేయాలా? ఆ, ఓకే ఓకే, నేను మాట్లాడే.
అలాగే చెప్పండి. కత్తులు మాత్రం అందరికీ అబ్డామిన్ కూడా స్కాన్ చేసేయండి, థైరాయిడ్ స్కాన్ చేయండి, బ్రెస్ట్ స్కాన్ చేయండి. మూడు స్కాన్లు ఉంటాయి మామూలుగా. కాదు, స్క్రీనింగ్ అంటే అలా ఉండాలి. ఏదో డెఫినెట్గా ఒక థర్టీ ఫార్టీ ఇయర్స్ దాటిన ప్రతి ఒక్కళ్ళకి వాళ్ళ హైపర్ టెన్షన్ వస్తూ ఉంది, బీపీ వస్తూ ఉంది, హైపర్ లిపిడిమియాస్ కానీ, కొలెస్ట్రాల్ కానీ, అలానే ఒక్కొక్కసారి హార్ట్ డిసీజెస్ కూడా వచ్చి సడన్ డెత్లు కూడా మనం చూస్తున్నప్పుడు డెఫినెట్గా మాస్టర్ హెల్త్ చెకప్ చేయాల్సిన అవసరం ఉంది. అలానే క్యాన్సర్ విభాగానికి వచ్చినప్పుడు రొమ్ము క్యాన్సర్ కానీ, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ కానీ, థైరాయిడ్ క్యాన్సర్ కానీ, ఇవన్నీ కూడా మనం సాధారణంగా స్త్రీలలో చూస్తూ ఉంటాం కాబట్టి స్త్రీలు ముందుకు వచ్చి ఈ పరీక్షలు చేయించుకొని స్క్రీనింగ్ అనేది కంపల్సరీగా ప్రాథమిక దశలో వెరీ ఎర్లీగా, చాలా ఎర్లీగా గుర్తించడానికి అయితే మాత్రం స్క్రీనింగ్ ఉపయోగపడుతుంది. స్క్రీనింగ్ చేయడం వలన చాలా చిన్న ట్యూమర్ సైజునే మనం ఐడెంటిఫై చేసి హండ్రెడ్ పర్సెంట్ క్యూర్ రేట్ కూడా ఉంటుంది కాబట్టి ప్రాథమిక దశలో గుర్తించడానికి స్క్రీనింగ్ ఉపయోగపడుతుంది. కాబట్టి చాలామంది స్క్రీనింగ్ కూడా భయపడుతూ ఉంటారు. వాళ్ళు క్యాన్సర్ అంటేనే చాలా భయభ్రాంతులకు గురయ్యే అవకాశం ఉంటుంది. కొన్ని కొన్ని క్యాన్సర్లు బయటపడటం కూడా చాలా ఎర్లీగా బయటపడవు. ఎందుకంటే ఎస్పెషల్లీ ఓవేరియన్ క్యాన్సర్ ఉంటే కడుపు చాలా విశాలంగా ఉంటుంది కాబట్టి ఓవేరియన్ క్యాన్సర్ బయటపడటానికి పెద్ద ట్యూమర్ అయ్యి దానివల్ల ఇబ్బందులు కలిగితేనే వస్తారు. అలానే సర్విక్స్ క్యాన్సర్ అయితే మాత్రం ఎవరు గుర్తించలేరు. స్టేజ్ త్రీ, స్టేజ్ ఫోర్ అలా అంటే వచ్చేసేసి బ్లీడింగ్ పర్వేదైనా వచ్చేసి అప్పుడు వస్తారే కానీ చాలా ఎర్లీగా గుర్తించడానికి అయితే మాత్రం మన దేశంలో సరైన కోణంలో సరైన దారిలో మాత్రం ప్రయత్నాలు జరగట్లేదు. ఎన్నోసార్లు డాక్టర్లు చెప్పినా కూడా మనకున్న నిర్లక్ష్య నిరక్షరాస్యత కానీ నిర్లక్ష్యం కానీ కొంత ప్రజల్ని వెనకడుగు వేస్తానికి కారణమవుతూ ఉంది. ఈ దీంతో భాగంగా ప్రతిరోజు కూడా ఇక్కడ క్యాన్సర్ స్క్రీన్.
ఎన్సీసీలో శిక్షణ పొందుతున్న బాయ్స్ అండ్ గర్ల్స్ క్యాడర్స్ కు సి సర్టిఫికేట్ కు సంబంధించి వ్రాత పరీక్షను ఆదివారం వడ్లమూడిలోని విజ్ఞాన యూనివర్సిటీ నందు నిర్వహించారు. మూడు వందల యాభై మార్కులకు జరిగిన ఈ పరీక్షకు గుంటూరు గ్రూప్ తరపున నాలుగు బెటాలియన్లకు సంబంధించిన ఐదు వందల తొంభై ఏడు మంది ఎన్సీసీ క్యాడెట్స్ హాజరయ్యారు. ఈ వ్రాత పరీక్ష జరుగుతున్న విధానాన్ని సికింద్రాబాద్ డైరెక్టరేట్ నుంచి additional P N C colonel Sanjay Gupta, Guntur group commander colonel M S Chandrasekhar ముఖ్య అతిథిగా పాల్గొని పరీక్ష విధానాన్ని పర్యవేక్షించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యార్థులకు దేశం పట్ల బాధ్యతను గుర్తు చేస్తూ క్రమశిక్షణతో కూడిన జీవన విధానాన్ని అలవర్చుకునేందుకు ఎన్సీసీ దోహదపడుతుందని తెలిపారు. ఎన్సీసీలో శిక్షణ పొంది తద్వారా పొందే సర్టిఫికెట్లు విద్యార్థులకు భవిష్యత్తులో ఇంజనీరింగ్, మెడికల్, అన్ని రకాల ఉన్నత విద్యా కోర్సుల ప్రవేశంలో రిజర్వేషన్ మరియు ఉద్యోగ అభ్యర్థులకి ప్రత్యేక మార్కులు ఉంటాయని తెలిపారు. ఈ పరీక్షల్ని ఎన్సీసీ గుంటూరు విభాగానికి చెందిన అధికారులు colonel Rajiv Nandan, lieutenant colonel Deepak Kumar Sharma, lieutenant colonel Mal, Subedar major Vijay Mohiti నేతృత్వంలో నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఈ పరీక్ష కార్యక్రమంలో ఏఎన్ఓఎస్ మరియు ఆర్మీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Write the part. Part one, answer one. Part one, answer two. With every answer, you have to mention part. Okay? And the answer, wherever the answer you are mentioning, write from which part you are answering that. Clear?
పాలకుల నుంచి క్షేత్రస్థాయి యంత్రాంగం వరకు రైతులకు భరోసా ఇవ్వటం లేదని జనసేన పార్టీ రాజకీయ వ్యవహారాల కమిటీ చైర్మన్ నాదెండ్ల మనోహర్ తెలిపారు. కోల్డ్ స్టోరేజ్ ప్రమాదం జరిగి రెండు నెలలు గడుస్తున్న ప్రభుత్వం నుంచి కనీస స్పందన లేదని స్పష్టం చేశారు. యంత్రాంగం, రాజకీయ నాయకుల తీరు పట్ల రైతులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారని అన్నారు. దుగ్గిరాల శుభం మహేశ్వరి కోల్డ్ స్టోరేజ్ లో జరిగిన అగ్ని ప్రమాదంలో పసుపు పంట నష్టపోయిన రైతులకు తక్షణమే పరిహారం చెల్లించాలని కోరుతూ సోమవారం గుంటూరు కలెక్టర్ వేణుగోపాల్ రెడ్డికి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా నాదెండ్ల మనోహర్ మీడియాతో మాట్లాడుతూ రైతులు గిట్టుబాటు ధర లేకపోవడంతో నాలుగేళ్లుగా సుమారు తొంభై వేల క్వింటాల పసుపు దుగ్గిరాల శీతల గిడ్డంగిలో దాచి ఉంచారు. రెండు నెలల క్రితం జరిగిన అగ్ని ప్రమాదంలో రైతులు పంట మొత్తం నష్టపోయారు. ఆ రోజు నుంచి రైతులు తమకు న్యాయం చేయాలని కలెక్టర్, సబ్ కలెక్టర్ను కలిసి వేడుకుంటూనే ఉన్నారు. బీమా కంపెనీల నుంచి తగిన న్యాయం జరిగే విధంగా చూడాలని పోరాటం చేస్తూనే ఉన్నారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పార్టీ ఉమ్మడి గుంటూరు జిల్లా అధ్యక్షులు గాదె వెంకటేశ్వర, నగర అధ్యక్షుడు నేరెళ్ల సురేష్, రాష్ట్ర కార్యదర్శి వడ్రానం మార్కండేయ బాబు, చేనేత వికాస విభాగం చైర్మన్ చల్లపల్లి శ్రీనివాసు తదితరులు పాల్గొన్నారు.
జనవరి పంతొమ్మిదవ తారీఖున దుగ్గిరాల్లో కోల్డ్ స్టోరేజ్ యూనిట్లో సంవత్సరాల నుంచి పాపం రైతులు గిట్టుబాటు ధర లేక పసుపు సుమారు తొంభై వేల క్వింటాళ్ళు ఆ గొడౌన్లో పెట్టుకున్న తరుణంలో అగ్ని ప్రమాదంలో పూర్తిగా నష్టపోయింది. ఆ రోజు నుంచి పాపం రైతులు అనేక సందర్భాల్లో స్థానికంగా ఉన్న సబ్ కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, అదేవిధంగా కలెక్టర్ గారిని కూడా కలిసి రైతుల్ని కాపాడే విధంగా వాళ్ళకి న్యాయం జరిగేటట్టు ఇన్సూరెన్స్ కంపెనీల దగ్గర ఎవరైతే ఈ యాజమాన్యం ఈ స్టాక్ని అంతా కూడా ఇన్సూర్ చేశారో తగిన విధంగా వాళ్ళకి న్యాయం జరగడానికి పాపం వాళ్ళు పోరాటం చేసుకుంటూనే వస్తూ ఉన్నారు. సుమారు మూడు వందల మంది రైతులు మా తెనాలి డెల్టా ప్రాంతంలో దుగ్గిరాల నియోజకవర్గం, మంగళగిరి నియోజకవర్గం, తెనాలి నియోజకవర్గం, అదేవిధంగా రేపల్లి నియోజకవర్గం, వేమూరు నియోజకవర్గం నుంచి కూడా చాలామంది ఈ గొడౌన్లో స్టాక్స్ పెట్టుకుని పాపం నష్టపోయారు. గత వారం రోజుల నుంచి మేము పర్యటిస్తున్నప్పుడు కూడా ఏ గ్రామానికి వెళ్ళినా కూడా ఒక ఆవేదనతోటి వాళ్ళు మానసికంగా ఆ ఒత్తిడి తట్టుకోలేక కుటుంబాలు చాలా భయంకరమైన పరిస్థితిలో ఉన్నప్పుడు తప్పకుండా కలెక్టర్ గారి దృష్టికి జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ ఇరువురం కూడా తీసుకువెళ్ళి వాళ్ళకి న్యాయం చేసే విధంగా ఈరోజు ఒక నివేదిక, ఒక రిప్రజెంటేషన్ కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు చాలా సానుకూలంగా స్పందించారు. రేపటికల్లా రిపోర్ట్ తెప్పించుకుని సబ్ కలెక్టర్ దగ్గర నుంచి స్థానికంగా ఉన్న ఫైర్ ఆఫీసరు, సబ్ కలెక్టర్ గారు, అదేవిధంగా రెవెన్యూ అధికారులు ఇచ్చిన రిపోర్ట్ని బేస్ చేసుకుని రెండు రోజుల్లోనే రాష్ట్ర ప్రభుత్వానికి ఆ రిపోర్టు పంపిస్తామని చెప్పారు. దానికి రైతులు కూడా వాళ్ళకున్న కొన్ని అనుమానాలు, ప్రశ్నలు ఇవన్నీ కూడా కలెక్టర్ గారి దగ్గర తీ మాట్లాడారు. అంతవరకు ఈ మీటింగ్ బాగా సజావుగా జరిగింది. దీనిపైన ప్రభుత్వం ఇమీడియట్గా తక్షణ చర్యలు తీసుకోవాలి. దాదాపు వంద కోట్ల రూపాయల
కొడాలి నాని తన స్వగృహంలో మీడియా సమావేశం నిర్వహించారు. జన సైనికులు పవన్ కళ్యాణ్ అభిమానులకు కొడాలి నాని విజ్ఞప్తి చేశారు. అభిమానులు అప్రమత్తంగా లేకపోతే పవన్ కళ్యాణ్ మూల్యం చెల్లించుకుంటాడని అన్నారు. చంద్రబాబుకు ఓట్లు కావాలి కానీ సీట్లు ఇవ్వరని, పవన్ కళ్యాణ్ ను ఓడించేది టీడీపీనేనని అన్నారు. ఎన్నికల అనంతరం ఈ విషయం స్పష్టంగా తెలుస్తుందని తెలిపారు. వెన్నుపోటుకి బ్రాండ్ అంబాసిడర్ నారా నాదెండ్ల, పక్కలో బెల్లం లాంటి వారని పవన్ కళ్యాణ్ పక్కన పెట్టుకుని తిరుగుతున్నాడని అన్నారు. ఎన్టీఆర్ ని కూల్చి పడేసిన చంద్రబాబు నాదెండ్ల వారికి పవన్ ఎంత అని ప్రశ్నించారు. మూడు శాతం ఓటింగ్ ఉన్న తన సామాజిక వర్గానికి ముప్పై సీట్లు ఇచ్చి ఇరవై శాతం ఉన్న వర్గానికి ఇరవై నాలుగు సీట్ల పవన్ అభిమానులు గుర్తించాలని అన్నారు.
చంద్రబాబు నాయుడు అనేవాడు ఒకడు చిల్లర రాజకీయ నాయకుడు. ఆయన చేస్తే సంసారం, పక్కన వాళ్ళు చేస్తే వ్యభిచారం అని చెబుతాడు. కాబట్టి ఇటువంటి చంద్రబాబు లాంటి ఫోర్ ట్వంటీ మాటలు ప్రజలు పెద్ద పట్టించుకునే పరిస్థితులు లేరు. చంద్రబాబు నాయుడికి అభ్యర్థులు ప్రకటించుకునేటువంటి పరిస్థితి లేదు. చంద్రబాబు నాయుడు అలయన్స్లో పక్కన వాళ్ళని నమ్మించేటువంటి పరిస్థితి లేదు. ఆ ఓట్ బ్యాంకు ట్రాన్స్ఫర్ అయ్యేటువంటి పరిస్థితి లేదు. నేను ఒకటే అడుగుతున్నా, చంద్రబాబు సమాధానం చెప్పమానండి. ముప్పై మంది పైన తన సామాజిక వర్గం మూడు పర్సెంట్ ఉన్న వాళ్ళకి ముప్పై మంది కమ్మ వాళ్ళకి సీట్లు ఇచ్చాడు చంద్రబాబు నాయుడు. పవన్ కళ్యాణ్ అడ్డం పెట్టుకుని కాపుల ఓట్లు గంపగుత్తగా వేయించుకోవాలని ప్రయత్నం చేస్తున్నాడు. ఇరవై శాతం పైన ఉన్నటువంటి సామాజిక వర్గానికి ఆయన ఇచ్చిన సీట్లు అన్నీ ఇరవై నాలుగా. ఆయన కులానికి ఇచ్చుకున్నటువంటి ముప్పై సీట్లు ఆయన ఇచ్చేసుకున్నాడు ఆయన పార్టీలో. మరి ఇరవై పర్సెంట్ సామాజిక వర్గం ఉండి వాళ్ళ ఓట్లతో గెలవాలని చెప్పి ప్రయత్నిస్తున్నటువంటి చంద్రబాబు పవన్ కళ్యాణ్కి ఇచ్చే సీట్లన్నీ ఇరవై నాలుగా. దాంట్లో అసలు పది పద్నాలుగు సీట్లు తెలుగుదేశం పార్టీ పోటీ చేసినా ఓడిపోయేటువంటి డిస్పోజల్ సీట్లు ఇచ్చాడు. ఇవన్నీ ఆ సామాజిక వర్గం గమనించట్లేదా? చంద్రబాబు నాయుడికి బుద్ధి చెప్పరా? మూడు శాతం తన కులానికేమో ముప్పై సీట్ల, ఇరవై శాతం ఉన్నటువంటి ఆ సామాజిక వర్గం గంపగుత్తగా ఓట్లన్నీ ఎంచుకోవాలని ప్రయత్నం. ఈ రాష్ట్రంలో వెన్నుపోటు అనగానే ఇద్దరు గుర్తొస్తారు. ఒకడు చంద్రబాబు నాయుడు, రెండు నాదెండ్ల. పవన్ కళ్యాణ్కి అటు ఒకటి ఇటు ఒకటి ఎవడుంటాడు? ఈ పక్క ఏమో నాదెండ్ల మనోహర్ కూర్చుని ఉంటాడు, ఈ పక్కన చంద్రబాబు నాయుడు కూర్చుని ఉంటాడు. మనం సిద్ధం సభలో చూసాంగా, ఇద్దరు బ్రాండ్ అంబాసిడర్ల వెన్నుపోటుకి ఒకడేమో వెనకాలే తిరుగుతూ ఉంటాడు, ఇంకోటేమో ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్ళి కలిసి వస్తూ ఉంటాడు. వీళ్ళిద్దరూ కలిసి పవన్ కళ్యాణ్ ఏం చేస్తారు? ఈ రాష్ట్ర ప్రజలకు తెలవదా? ఆయన పార్టీ కేడర్కి తెలవదా? ఆ సామాజిక వర్గానికి తెలవదా? ఈరోజు పవన్ కళ్యాణ్ని రక్షించుకోవాల్సినటువంటి అవసరం చంద్రబాబు దగ్గర నుంచి జన సైనికులకి, ఆయన పార్టీకి మద్దతు ఇచ్చేటువంటి ఓట్ బ్యాంక్కి వాళ్ళకు ఉంది. ఎందుకంటే ఎన్టీ రామారావు లాంటి మహానుభావుడిని వాళ్ళిద్దరూ వెన్నుపోటు పొడిచి అవతల పారేశారు. ఈ పవన్ కళ్యాణ్ ఎంత ఆయనతో పోల్చుకుంటే అధికారంలో ఉండి ముఖ్యమంత్రి పీఠం మీద ఉన్నాడని కోల్దోసి పక్కన పడేశారు ఇద్దరు, నాదెండ్ల నారావారు. పవన్ కళ్యాణ్ ఎంత ఇరవై నాలుగు సీట్లు ఇచ్చి దాంట్లో పద్నాలుగు సీట్లు అసలు ఓడిపోయే సీట్లు ఇచ్చి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవ్వాలి, జనసేనకి ఏమో సీట్లు రాకూడదు, ఆ ఓట్ బ్యాంక్తో ఈయన ఒక వంద నూట యాభై సీట్లు సాధించాలని నేను ప్రయత్నం. ఇవన్నీ రాష్ట్ర ప్రజలు గమనించట్లేదా? నేను ఒకటే అడుగుతున్నా.
కృష్ణా జిల్లా గుడివాడ పట్టణంలో జిల్లా ఎస్పీ అద్నాన్ నయీం అస్మి ఆదేశాల మేరకు గుడివాడ పట్టణ డీఎస్పీ పి శ్రీకాంత్ ఆధ్వర్యంలో one town to two town సీఐల పర్యవేక్షణలో సాయుధ బలగాలతో కలిపి గుడివాడ పట్టణం ప్రధాని కూడలిలో మార్చ్ పాస్టింగ్ నిర్వహించారు. ఈ సందర్భంగా గుడివాడ డీఎస్పీ శ్రీకాంత్ మాట్లాడుతూ ఎన్నికల నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చినా శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా ప్రశాంతంగా ఎన్నికలు నిర్వహించేందుకు జిల్లా పోలీస్ శాఖ ఇప్పటి నుంచే సిద్ధమవుతోంది. శాంతి భద్రతల పరిరక్షణలో ప్రత్యేక పోలీసు దళాలు పాల్గొంటాయి. ఎన్నికల్లో ఎంతమంది పోలీసు అధికారులు సిబ్బంది అవసరం అవుతారో పోలీసు అధికారులు అంచనా వేస్తున్నారని అన్నారు. రౌడీ షీటర్లు, పాత నేరస్తులపై నిఘా ఉంటుందని తెలిపారు. ముఖ్యంగా గత ఎన్నికల సమయంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగించిన వారి కదలికల్ని ఎప్పటికప్పుడు గమనిస్తామని అన్నారు.
సుమారు ఆరు నెలల పాటు సాధారణ జీవితం కోల్పోవడం జరుగుతుంది. అలాగే ఆ వ్యక్తి ప్రమాదవశాత్తు చనిపోయినట్లయితే ఆ కుటుంబం నష్టపోవాల్సి కావున గుడివాడ పట్టణ ప్రజలకు పోలీసుల విన్నపం, ప్రతి ఒక్కరూ
Right, okay. Gudivada ప్రజలకి పోలీస్ శాఖ తరపున నమస్కారాలు. మన గుడివాడలో మరియు మన రాష్ట్రం మీద రెండు వేల ఇరవై నాలుగులో ఎలక్షన్స్, జనరల్ ఎలక్షన్స్ జరుగుతున్నవి. దాని సందర్భంగా మన రాష్ట్రంలో కేంద్ర బలగాలు ప్రవేశించాయి నిన్న. వారికి సమస్యాత్మక గ్రామాలు మరియు సమస్యాత్మకమైనటువంటి వీధులలో వారితో కవాతు చేయించడము మరియు ఆ ఏరియాలో ప్రజలకు భరోసా కల్పించడానికి మన డీజీపీ గారి ఆదేశం మేరకు, మన ఎస్పీ గారి సూచనల మేరకు మనము ఈ రోజు నుంచి ఫ్లాగ్ మార్చ్ కవాతు నిర్వహిస్తున్నాము. దీంట్లో మన గుడివాడకి సిఐఎస్ఎఫ్ కాయ్ టూ ఎయిట్ సెవెన్ వచ్చింది. వీళ్ళు మొత్తం తొంభై రెండు మంది, నైన్టీ టూ పర్సెంట్స్ వచ్చారు. వీళ్ళందరూ కూడా మన గుడివాడ మరియు పామర్రు సెగ్మెంట్ లో ఎలక్షన్ విధులు నిర్వహిస్తారు. దీనికి అదనంగా ఇంకా బలగాలు వస్తాయి. మొట్టమొదటిగా మనకి జిల్లాకి, మనకి గుడివాడకి రావడం జరిగింది. మనము ఈ రోజు నుంచి ప్రతిరోజు గుడివాడ సెగ్మెంట్ లో, అంటే గుడివాడ టౌన్ లో, గుడివాడ రూరల్ మండలంలో, నందివాడ మండలంలో మరియు మన గుడ్లవల్లేరు మండలంలో ఈ ఉంది. తర్వాత పామర్రు మండలంలో ఉన్నటువంటి పామూరు సెగ్మెంట్ ఐదు మండలాల్లో కూడా ఈ విధంగా కవాతులు, తర్వాత సమస్యాత్మక గ్రామాల్లో వారి పర్యటన, తర్వాత కవాతు నిర్వహించడం జరుగుతుంది. మన గుడివాడ ప్రజలందరూ, పామూరు ప్రజలందరూ నిర్భయంగా వారి ఓటు వారు వేసుకోవడానికి.